ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ బల ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇమం మే శరన్నవరాత్రి సప్తమ దివసే సప్తమీయాం ఇందువాసర యుక్తాయాం ఉచ్చకాల సమయే అస్మిన్ సోనాముఖి దివ్యక్షేత్రే కుసుమహరణాద దివ్యచరణ సప్తర్షి మండలపాదుక సన్నిధౌ మమ మనోభీష్ట సిద్ధ్యర్థం సంభావిత ద్రవ్యేణ కాలేన ఏతత్ మహా పంచాక్షరి కుసుమహర మహామంత్రేణ హరిద్ర బింబ సుముఖమూర్తిం అస్మిన్ బింబేషు అస్మిన్ కుంభేషు అస్మిన్ కలసే. మీ ముందు గ్లాస్తో నీళ్ళు ఉన్నాయి. దాంట్లో ఒక చిటికెడు పసుపు, రెండు అక్షంతలు పట్టుకుని ఉంగరం వేలు అందులో పెట్టి అలా మూసిన వెంటనే కలశ శుద్ధి అవుతుంది. దాంట్లో నీళ్లు తీసుకుని మీ మీద, మీ చుట్టూ ఉన్నటువంటి నాలుగు దిక్కుల మీద అన్నీ కూడా శుద్ధిగా ఉండాలని సంకల్పం చేసుకుని మును ముందు పూజకి ముందుకెళదాం.
ఓం అసునీతే పునరస్మాచుక్షుః పునఃప్రాణమహినో దేహి భోగం లోకపశామ సూర్యం చర్మతే మనుమతే మరుళాని స్వస్య అమృతయ ప్రాణామృతమాపః ప్రాణానేన యథాసానమభవతే శిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు. రెండు అక్షంతల విఘ్నేశ్వరుని మీద, బాబా ఫోటో మీద వేయండి. ఓం గణనాం త్వా గణపతిం నవాహమే కవిం కవీనాముపవస్త్రవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణన్మోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షింతలు కానీ పువ్వులు కానీ మహాగణపతి మీద పూజ చేస్తుండండి. ధ్యాయామి, ఆవాహయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, స్నాపయామి. ఆపో ఇష్టామయో భూస్థాన ఊర్జ సాధన మహేరిణాయ చక్షే యో వస్యవతమోరసస్య భాగ్వినః ఉషతీరవ మాతరః తస్మా అరంగమామభవ యక్షాయ జన్వద. శ్రీ మహాగణాధిపతయే నమః. కుసుమహరనాథ దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. రెండు నీళ్లు చల్లండి.